ప్రియుడితో ఫోటోస్ షేర్ చేసిన tamannaah. నెటిజన్లు ఏమంటున్నారంటే tamannaah గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం తెలుగు సినిమాలో స్పీడ్ తగ్గించింది. చివరిగా మెగాస్టార్ చిరంజీవి నటించిన బోలు శంకర్ సినిమాలో నటించింది. ఎక్కువగా హిందీ సినిమాలపై ఫోకస్ చేస్తుంది. బాలీవుడ్లో వెబ్ సిరీస్లు కూడా చేస్తుంది. అలాగే ఈ చిన్నది బాలీవుడ్ నటుడు విజయ్ వర్మను పెళ్లాడనుందని తెలుస్తోంది. milky beauty tamannaah ఇంకొక సమయంలో టాలీవుడ్ను ఏలింది. వరుసగా సినిమాలు చేసి మంచి క్రేజ్ను తెచ్చుకుంది ఈ అమ్ముడు. తెలుగులో దాదాపు స్టార్ హీరోలందరూ సరసన సినిమాలు చేస్తుంది. శ్రీ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది ఈ చిన్నది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగులో చాలా బిజీగా మారిపోయింది. tamannaah ప్రస్తుతం తెలుగులో సినిమాలు తగ్గించింది. హిందీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది చిన్నది. తెలుగులో చివరిగా చిరంజీవి హీరోగా నటించిన బోలశంకర్ సినిమాలో చేస్తుంది. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. ఇదిలా ఉంటే tamannaah త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కనుందని వార్తలు వినిపిస్తున్నాయి. tamannaah ప్రస్తుతం గోవాలో ఉంది. ఈ అందాల భామ గోవాలో హాలిడేస్ని ఎంజాయ్ చేస్తుంది. అక్కడి నుంచి కొన్ని ఫోటోలు అభిమానులతో పంచుకుంది ఈ చిన్నది. అందులో ఆమె స్నేహితులతో ఎంజాయ్ చేస్తూ కనిపించింది. అలాగే tamannaah తన ప్రియుడు విజయ్ వర్మతో కలిసి వీడియో గేమ్లు ఆడుతున్న ఫోటోలు కూడా షేర్ చేస్తుంది. చిత్రాలు పంచుకుంటూ గోవా గేటివ్ అనే క్యాప్షన్లు రాసుకొచ్చింది. ఈ ఫోటోలో tamannaah చాలా అందంగా మెరిసింది. లవ్ స్టోరీస్ 2 వెబ్ సిరీస్లో tamannaah విజయ్ కలిసి నటించారు. ఈ సిరీస్ షూటింగ్ నుంచే డేటింగ్ చేయడం ప్రారంభించామని విజయ్ వర్మ గతంలో తెలిపాడు. 35 ఏళ్ల tamannaah bhatia 25లో చందా సో రోషన్ చెహ్రా చిత్రం సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఏది ఏడాది తెలుగు సినిమాలోకి కూడా అడుగుపెట్టింది. హ్యాపీ డేస్ సినిమా నుంచి చిన్నది క్రేజ్ పెరిగించుకుంది. వరుస ఆఫర్లు అందుకుంటూ స్టార్గా మారింది. ప్రస్తుతం హిందీ సినిమాలపైన ఎక్కువ ఫోకస్ చేసింది ఈ ముద్దుగుమ్మ.